గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మరి గిరిజన కుటుంబాలకైతే తీవ్ర అన్యాయం జరిగింది అధ్యక్ష. ఎక్కడ మౌలిక వసతులు లేక డోలీల మోతతో అనేక మంది రాష్ట్రంలో చనిపోవడం కూడా జరిగింది అధ్యక్ష. ప్రధాన రహదారులు కూడా వేయలేని దుస్థితి అధ్యక్ష. మరి ఈనాటి మంత్రివర్యులు చెప్పిన సమాధానంలో మరి కొన్ని ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో రోడ్లనే మంజూరు చేశామని ఆమె చెప్పడం జరిగింది అధ్యక్ష. మరి ఈ కూటమి ప్రభుత్వానికి, మంత్రివర్యులకి తమ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, మరి మా నియోజకవర్గంలో కూడా గత ప్రభుత్వ నిర్లక్ష్యంలో డోలీల మోతలో చిట్టంపాడు గ్రామంలో ఒక ఆడబిడ్డ చనిపోవడం జరిగింది అధ్యక్ష. వైద్య సేవలు ప్రథమ చికిత్స అందక మరి తమ ద్వారా మంత్రివర్యుల్ని గతంలో మాదిరిగా మరలా మా ఈ డోలీ మోతలకి స్వస్తి పలుకుతూ ఫీడర్ అంబులెన్స్లు అనేవి ఏర్పాటు చేయాలని, మరి అదే విధంగా ప్రధాన రహదారులు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తిస్తూ మరి మా నియోజకవర్గంలో కూడా కొన్ని గ్రామాలు గిరిజన గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. రేగపుణ్యగిరి, కొండగంగపూడి, బొడ్డవర, మారిక, అప్పందరపాలెం, చిట్టంపాడు, దారపర్తి, ఇల్హేరియా గ్రామాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. వాటికి రహదారులు సౌకర్యం కల్పిస్తూ మంజూరు చేయమని తమ ద్వారా కూటమి ప్రభుత్వానికి, మంత్రివర్యులు కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అలాగే నూట నలభై తొమ్మిది అనుసంధానం లేని కనెక్టివిటీ చేయడానికి రెండు వందల ఎనభై కోట్లతో మూడు వందల పదిహేను కిలోమీటర్లు పొడవైనటువంటి రోడ్లకు గాను నూట ముప్పై పనులు ఆల్రెడీ పరిపాలనా అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ఫీడర్ అంబులెన్సులు అప్పటికి అప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నూట ఇరవై రెండు ఫీడర్ అంబులెన్సులు శాంక్షన్ చేశారు అధ్యక్ష. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగులో వాటిని వాడకుండా ఫీడర్ అంబులెన్స్ని పక్కన పడేస్తారు అధ్యక్ష. దానివల్ల సగం పోయే అధ్యక్ష, సగమే బాగున్నాయి, కానీ ఆ సగానికి కూడా డ్రైవర్లను వేయకుండా ఆ ఫీడర్ అంబులెన్స్ని ఒక మూల పడేస్తారు అధ్యక్ష. దానివల్ల గిరిజనులకి అవి పూర్తిగా అందుబాటులో లేకుండా అయిపోయాయి అధ్యక్ష. దానికి గాను ఇప్పుడు కొత్తగా మళ్ళీ నలభై ఏడు ఫీడర్ అంబులెన్స్ శాంక్షన్ చేశాం అధ్యక్ష. అవి మళ్ళీ గిరిజన గ్రామాలకి ఆ ఫీడర్ అంబులెన్స్ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష.